హాయ్ హలో నమస్తే అందరికీ, నా పేరు నరేష్. ఇందిరమ్మ ఇండ్ల పథకంపై L one L two కేటగిరీలకు సంబంధించి ఇప్పటి వరకు నా అఫీషియల్ అప్డేట్స్ చెప్తాను. వీడియో మొత్తం చూడండి, అర్థమవుతుంది. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వివరాలకు వెళ్తే ఎల్ టూ వాళ్ళకి ఎల్ టూ వాళ్ళ ఎల్ టూలో ఉన్న వాళ్ళమే మనం అందరూ ఎదురు చూస్తున్నాం డబుల్ బెడ్రూమ్ పంపిణీ మనకి ఎప్పుడు చేస్తారని. ముఖ్యంగా జిహెచ్ఎంసీ వాళ్ళు, జిహెచ్ఎంసీలో అసలు ఏం జరుగుతుంది, అసలు ఆ ఉన్నాయి ముప్పై వేల ఇల్లు ఏమో ఉన్నట్టున్నాయి సరౌండింగ్స్ లో ఉన్నాయి కదా, రంగారెడ్డి మేడ్చల్ సరౌండింగ్స్ లో కట్టి కట్టి ఉన్నాయి కదా ఇల్లులు, పెద్దగా ఆ పెద్ద ఫ్లోర్స్ ఉన్నాయి కదా, అవే ఉన్నాయి. ముప్పై వేలు ఇల్లులు ఏమో ఖాళీగా ఉన్నట్టు సమాచారం ఉంది. కానీ ఇంతవరకు సర్వే చేసి మళ్ళీ లబ్ధిదారులు ఎంపిక చేసినట్టు అఫీషియల్ గా సమాచారం అయితే లేదు. గవర్నమెంట్ నుంచి అఫీషియల్ సమాచారం లేదు. మనం ఆన్లైన్ లో అయితే మన సోషల్ మీడియాలో అయితే వార్తలు చూస్తున్నాం, ఈ రోజు ఇస్తారు రేపు ఇస్తారని. అవి ఎంతవరకు నిజం అనేది నాకైతే తెలియదు. మొన్న ఆన్లైన్ లో స్టేటస్ ఎప్పుడైతే అప్డేట్ చేసిరో అప్పటి నుంచి మరీ వార్తలు ఎక్కువైపోయినాయి. అది ఏంటంటే ఎవరి స్టేటస్ వాళ్ళే చూసుకోవడానికి, మరి ఆఫీస్ల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, ఎవరిని అడగకుండా ఎవరి స్టేటస్ వాళ్ళే చూసుకోవడానికి వాళ్ళ ఒక ప్రక్రియ, అదే ఒక పద్ధతి ఏర్పాటు చేసి ఆన్లైన్ స్టేటస్ అయితే పొందుపరుస్తున్నారు. అప్లికేషన్ స్టేటస్ దగ్గర పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అని వస్తుంది కదా, ఎల్ వన్ లో ఉన్న వాళ్ళకైనా ఎల్ టూ లో ఉన్న వాళ్ళకైనా అదే విధంగా చూపిస్తుంది. ఎప్పుడైతే మనకి ఇల్లు వస్తుందో, శాంక్షన్ అవుతుందో, అప్రూవ్డ్ అని వస్తుంది. మరి ఏదో రిజెక్ట్ కూడా వస్తుంది, కారణం రిజెక్ట్ అయితే రిజెక్ట్ వస్తుంది. అది ఎప్పుడైతే సర్వే చేస్తారో సర్వే చేసినప్పుడే అది అయితే లబ్ధిదారు లబ్ధిదారులు ఎంపిక చేసినప్పుడే అది జరుగుతుంది అనమాట. అది ఎప్పుడైతే జిహెచ్ఎంసీ లో జరుగుతుందా లేదా అనేది క్లారిటీ లేదు. మరి ఉన్నాయి ముప్పై వేలు ఇల్లు, అసలు జిహెచ్ఎంసీ లో ఉన్న క్లారిటీ అయితే G plus three G plus three ఇల్లులు కట్టిన తర్వాతనే అందరికి వచ్చే అవకాశం ఉంటుంది చాలా మందికి. మరి అసలు ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు ఇస్తారు కొంతమందికి అంటున్నారు, కానీ ప్రభుత్వం నుంచి అఫీషియల్ అప్డేట్ అయితే లేదు నిజమైతే. మరి విలేజ్ జిల్లాల స్థాయిలో అయితే కొంతవరకు అప్డేట్ ఉంది. జిల్లాల స్థాయిలో అయితే మరి ఏ జిల్లాలను, మరి ఇంతకుముందే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు దీనిపైన క్లియర్ గా చెప్పింది కాబట్టి చెప్తున్నాము. ఆల్రెడీ హనుమకొండలో డబల్ బెడ్రూమ్ లో ఇల్లు పంపిణీ చేసిరన్నమాట. అయితే కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. మరి అసంపూర్తి అంటే సగం కట్టిన ఇల్లులని మరి పూర్తి చేసుకోవడానికి లబ్ధిదారు ఎంపికైన లబ్ధిదారులకు వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తాం, వాళ్ళకి కంప్లీట్ చేసుకోమని ఈ విధంగా ఈ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. అట్లనే ఇల్లులు కూడా చాలానే ఉన్నాయి జిల్లా మండలంలో, మరి ఊర్లలో అంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్నాయి. అట్లనే కొంత కొన్ని ఇల్లులు కూడా ఉన్నాయి డబల్ బెడ్రూమ్లు ఖాళీ ఉన్నాయి. మరి వాళ్ళని కూడా ఎంపిక చేసి ఏదో ఒక జిల్లాలో రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు క్లియర్ గా మన క్లారిటీ తెలుస్తుంది అనమాట. ఒక కార్యక్రమంలో ఇల్లు పంపిణీ జరుగుతుంది ఆ రోజు. ఇంకా మరి మంత్రి గారు అయితే క్లియర్ గా అప్డేట్స్ చెప్తారు. మరి ఎల్ వన్ వాళ్ళకైతే ఆల్రెడీ వాళ్ళకైతే వ్యూ డీటెయిల్స్ కూడా చూపిస్తారు. వ్యూ డీటెయిల్స్ పైన కూడా చాలా మంది అడుగుతున్నారు. ఎందుకంటే అప్రూవ్డ్ అయిన వాళ్ళకి డీటెయిల్స్ చూపిస్తుంది. మన ఎల్ టూ లో ఉన్న వాళ్ళకి డీటెయిల్స్ అవసరం ఏం లేదు. వాళ్ళకి ఆల్రెడీ అప్రూవ్డ్ అయితే ఇల్లు పిలిచి శాంక్షన్ లెటర్ ఇచ్చేస్తారు కాబట్టి వాళ్ళకి పెద్ద డీటెయిల్స్ తో ఏం అవసరం ఉంటుంది. మరి ఎల్ వన్ లో ఉన్న వాళ్ళకంటే వాళ్ళకి తొలి విడత, రెండు విడత, నాలుగు విడతలుగా డబ్బులు వేస్తారు. మళ్ళీ వాళ్ళ ఏ స్టేటస్ లో ఉంది, గోడల స్టేటస్ ఉందా, బేస్మెంట్ స్టేటస్ ఉందా, అవన్నీ పొందుపరుస్తారు. వాళ్ళు కూడా ఎవరిని అడగకుండా ఆఫీసుల చుట్టూ తిరగకుండా వాళ్ళు కూడా ఆన్లైన్ లో స్టేటస్ చెక్ చేసుకోవడానికి ఈ యొక్క ప్రక్రియ తెచ్చారనమాట మనకి ఆన్లైన్ లో కొత్తగా. మరి ఇదైతే వార్త. మరి ఎల్ త్రీ లో ఉన్న వాళ్ళకైతే ఇల్లు రానట్టే. కొంతమంది పొరపాటున ఏదైనా వస్తే మార్చుకోండి, ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్తే అర్హులు అయి ఉండి కూడా మనకి ఎంపీ ఎల్ త్రీలో వేసిరంటే వాళ్ళైతే మార్చుకోవచ్చు. జిహెచ్ఎంసీలో మాత్రం జీ ప్లస్ త్రీ ఇల్లు కట్టిన తర్వాతనే క్లియర్ గా వస్తుంది అనమాట. ఇప్పటివరకు అయితే అఫీషియల్ అప్డేట్ రాలేదు. సోషల్ మీడియాలో వస్తున్న వార్తల సంగతి అయితే నాకైతే చాలా వరకు క్లియర్ గా లేదు.
మరి ఇది అప్డేట్. ఇంకేదైనా అప్డేట్ వస్తే నేను చెప్తానే ఉంటాను క్లియర్ గా కనుక్కొని. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. మరి ఈ రెండు రోజులు, ముఖ్యంగా ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు వరకు కొంచెం వెయిట్ చేస్తే క్లియర్ అప్డేట్స్ ఇంకా వస్తాయి. మరి జిల్లాల స్థాయిలో అయితే కొంచెం డబుల్ బెడ్రూమ్ పంపిణీ అయితే ప్రక్రియ అయితే, ఎంపిక ప్రక్రియ అయితే జరుగుతుంది. జిహెచ్ఎంసీ వారికి అయితే క్లారిటీ లేదు. ఇది కరెక్ట్, ఇది నిజం న్యూస్, కరెక్ట్ న్యూస్ ఇది అనమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. వీడియో లైక్ నచ్చితే లైక్ చేయండి. Thank you.